ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత pawan kalyan తన సినిమా కమిట్మెంట్స్ను నెమ్మదిగా తగ్గించేశారు. ఆయన పూర్తిగా ప్రజాసేవకి సమయం కేటాయిస్తున్నారు కాబట్టి ప్రభుత్వ విధులను నిర్వహించడంలో బిజీ బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో పవన్ తన సినిమాలకు తగినంత సమయం కేటాయించలేకపోతున్నారని సినీ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఒక పక్క హరిహర వీరమల్లు ఇంకా Sujeeth O G shooting ninety percent complete అయినా కానీ ఆ మిగిలిన షూటింగ్ కంప్లీట్ చేయడానికి డేట్స్ కుదరడమే లేదు. ఇక హరీష్ శంకర్ ustaad bhagat singh సినిమా గురించి ఏం చెప్పమంటారు? నిలిచిపోయిందని, అది పూర్తిగా షెల్వ్ అయిందని అనేక ఊహాగానాలు వచ్చాయి. హరీష్ శంకర్ దర్శకత్వంలో ఈ సినిమా మొదలై టైటిల్ టీజర్ కూడా విడుదలైన విషయం తెలిసిందే. అయితే pawan kalyan షూటింగ్ కోసం తగిన సమయాన్ని కేటాయించలేకపోవడంతో ఈ సినిమా చేయడం కష్టమవుతుందని వార్తలు వచ్చాయి. ఈ ఊహాగానాలపై మైత్రి మూవీ మేకర్స్ నిర్మాత రవిశంకర్ స్పందించారు. హరీష్ శంకర్ గారు ఒక అద్భుతమైన స్క్రిప్ట్ రెడీ చేశారు. పవన్ గారు తమ షూటింగ్ డేట్స్ ఇచ్చేంత వరకు మేము వేచి చూస్తాం. ఈ ఏడాదిలోనే చిత్రీకరణ పూర్తి చేసి వచ్చే ఏడాది సినిమాను విడుదల చేయాలని సంకల్పించామని ఆయన స్పష్టం చేశారు. అంతేకాదు, pawan kalyan సినిమా అంటే అది పాన్ ఇండియా సినిమా కన్నా పెద్ద హంగామా సృష్టిస్తుంది. ustaad bhagat singh మా బ్యానర్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా రాబోతోందని ఆయన తెలిపారు. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే pawan kalyan గతంలో తానే స్వయంగా నా అవసరాలకు తగ్గట్లు సినిమాలు చేస్తాను అని చెప్పిన విషయం. అంటే ఆయనకు ఆర్థికంగా అవసరమైతే మళ్ళీ షూటింగ్లను పునఃప్రారంభించే అవకాశాలు ఎక్కువ. ఇప్పటికే ఓజీ, హరిహర వీరమల్లు సినిమాలు పూర్తి కావాల్సి ఉంది. వీటిని ముగించిన తరువాత ustaad bhagat singh షూటింగ్ కూడా పూర్తి చేసే అవకాశం ఉంది. pawan kalyan ప్రస్తుతం రాజకీయాల్లో బిజీగా ఉన్నప్పటికీ ఆయన సినిమాల కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. Pawan style, mass action, powerful dialogues, strong screen presence అన్నీ కలిసొచ్చే ustaad bhagat singh సినిమా ప్రేక్షకులను వేరే స్థాయిలో ఆకట్టుకునేలా ఉండబోతోందని talk.
Please subscribe to the channel and download the PolitikosET app from the links in the description.